Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం పొందుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులైయుండుడి. మనము ఒక్క శరీరముగా ఉండడానికే మనం పిలువబడ్డామంట. సో ఒక్క శరీరముగా మనం ఉండడానికే పిలువబడ్డాము. ఆ విషయంలో దేవునికి మనం కృతజ్ఞత కలిగిన వారిగా మనం ఉండాలి. అయితే ఒక్క శరీరంగా ఎందుకొరకు మనం పిలువబడ్డాము అని మనం చూసినట్లయితే, క్రీస్తు అనుగ్రహించుచున్న సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు సమాధానాన్ని అనుగ్రహించి ఉన్నారు. ఆయన పుట్టుట ద్వారా మనకు సమాధానం కలిగింది. అలాగే ఆయన మన కొరకు మరి రక్తాన్ని చిందించున్నారు. ఆ యొక్క పరిశుద్ధ రక్తము చేత కూడా మనకి సమాధానము కలుగుతూ ఉంది. సో ఆయన పుట్టుట మనకి సమాధానం కలిగించింది, ఆయన మరణము కూడా మనకి సమాధానాన్ని కలిగించింది. ఎందుకు ఆయన సమాధానాన్ని మనకు అనుగ్రహించారు అని మనం చూసినట్లయితే, మీ హృదయాలలో సమాధానమును ఏలుచుండనీయుడి. ఆయన మనకు అనుగ్రహించిన సమాధానం ఎక్కడుండాలంట? మన హృదయాల మీద ఏలుతూ ఉండాలి. సో మనం దేని చేత ఏలుబడి చేయబడుతూ ఉంటామో దాని చేతనే మనం నడిపించబడుతూ ఉంటాం. కాబట్టి సమాధానం మనల్ని ఏలుతూ ఉంటే మనము సమాధానముతోనే నడుచుకుంటూ ఉంటాం. సమాధానమే మనలను నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి కుటుంబంలో భర్త మీద దేవుని యొక్క సమాధానము ఏలుతూ ఉండాలి, భార్య మీద దేవుని యొక్క సమాధానము ఏలుతూ ఉండాలి, బిడ్డల మీద దేవుని యొక్క సమాధానం ఏలుతూ ఉండాలి. అప్పుడు టోటల్గా, అందుకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితేరే అంటున్నాడు ఆయన. ఒక్క శరీరముగా అన్నమాట భార్య భర్తల మధ్య ఆ ఒక్క శరీరముగా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. సో ఎప్పుడైతే భార్య భర్త సమాధానం వారిని ఏలుబడి చేస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా బిడ్డలు కూడా సమాధానం క్రిందనే ఉంటారు. వారు కూడా సమాధానం చేతనే ఏలుబడి చేయబడుతూ ఉంటారు.
ఒక్కొక్కసారి అంటే పరిస్థితులు సమాధానంతో చేయబడాలి అంటే భర్త చేసే పని భార్యకి ఇష్టం ఉండదు, భార్య చేసే పని భర్తకి ఇష్టం ఉండదు. అప్పుడు మనం చేయవలసిన పని ఏంటి అంటే, ఒక్కరెవరైనా దేవునికి ఇష్టం కాని పని చేస్తూ ఉన్నప్పుడు మనము ఒకరి భార్య దేవునికి ఇష్టం కాని పని చేస్తూ ఉన్నప్పుడు భర్త హెచ్చరించాలి, భార్యను సమాధానం ఏలుచూ ఉండవలసిన రీతిలో నడిపించాలి. అలాగే భర్త ఒకవేళ ఏదైనా దేవునికి ఇష్టం కాని పని చేస్తూ ఉన్నప్పుడు భార్య హెచ్చరించాలి, దేవుని మార్గంలో నడిపించాలి. బిడ్డలు దేవునికి ఇష్టం కాని మార్గంలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు హెచ్చరించాలి, సరైన మార్గంలో వారు నడిపించాలి. సమాధానం కిందకి కుటుంబం అంతా వచ్చేటట్టు చెయ్యాలి. అంటే భర్త భార్య గురించి, భార్య భర్త గురించి, తల్లిదండ్రులు బిడ్డల గురించి, బిడ్డలు తల్లిదండ్రుల గురించి, వీళ్ళు ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు మనం విసుక్కుంటూ కసుక్కుంటూ కూర్చుంటే అయ్యే పని కాదది. మొట్టమొదటి మనం ప్రార్థన చేయాలి. రెండోది వారిని గద్దించి చక్కగా సరైన మార్గంలోనికి వారిని నడిపించాలి. ఒకవేళ గద్దిస్తూ ఉన్నప్పుడు భర్త భార్య నన్ను ఎలాగ అంటదా, నన్ను ఎలాగ అడుగుతుందా, లేకపోతే భర్త నన్ను ఎలాగ అడుగుతాడా, తల్లిదండ్రులు నన్ను ఎలాగ అడుగుతారా, అది చాలా తప్పది. దిద్దుబాటు చేసుకోవడం అనేది దేవునికి ఇష్టమైన పని. అది తప్పులు ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉంటుంది. కాబట్టి దిద్దుబాటు అనేది చాలా దేవునికి ఇష్టమైనది. తప్పిపోయిన కుమారుని గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఆ ఉపమానములో అంతగా తండ్రి వేచి ఉండడానికి, లేకపోతే తండ్రి అంతగా బిడ్డను ప్రేమించడం గల కారణం ఏంటి అంటే తను దిద్దుబాటు చేసుకుని తండ్రి దగ్గరకు వచ్చాడు కాబట్టి. సో దిద్దుబాటు అనేది కుటుంబానికి ఎంతో క్షేమకరము, సంతోషము. సో కుటుంబము ఎంతో మేలుకరంగా ముందుకి, సమాధానకరంగా ముందుకు వెళుతూ ఉంటుంది. సో కుటుంబములో ఒకరిని ఒకరు హెచ్చించుకుంటూ దిద్దుబాటు చేసుకుంటూ మనకు కావలసిందల్లా ఏంటి అంటే మన హృదయాల మీద సమాధానం ఏలుతూ ఉండాలి. దేవుని యొక్క సమాధానం మన హృదయాల మీద ఏలుతూ ఉన్నప్పుడు మనం ఫస్ట్ థింగ్ ఏంటంటే పొరపాటు చేయము. రెండోది ఏంటంటే అంటే ఎవరైనా మనల్ని హెచ్చరించినప్పుడు మనము కోపంగా, బాధగా, ఆవేశంగా మనం మాట్లాడం. దిద్దుబాటు కలిగి ఉంటాము.
పరిశుద్ధాత్ముడు ఏలుతూ ఉన్నప్పుడు దిద్దుబాటును కలిగి ఉంటాం, అన్నీ అర్థం చేసుకుంటాం. కుటుంబం ఎంతో సమాధానకరంగా ముందుకు వెళుతుంది. దేవుడు అనుగ్రహించు సమాధానము కుటుంబాన్ని ఏలుతూ ఉంటుంది, హృదయాలను ఏలుతూ ఉంటుంది. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదే నా కుటుంబాలలో దుష్టుడు ఏలుతూ ఉన్నాడు. దుష్టుని, దుష్ట కార్యములను యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను. ప్రతి హృదయమును, ప్రతి కుటుంబమును, ప్రతి భర్త, ప్రతి భార్య, ప్రతి బిడ్డ కూడా తండ్రి, కుటుంబములో ప్రతి ఒక్కరూ కూడా మీ సమాధానమే వారిని ఏలునట్లుగా, వాళ్ళ హృదయాలను ఏలునట్లుగా మీ కృప వారికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఈ మాటలు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు దీవించబడండి, మిగిలిన వారిని దీవించండి. God bless you. మీ ప్రియ సహోదరి షారోన్ సువార్తరాజు. షలోమ్.